డెలివరీ తర్వాత అందంగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఇలా చేయాలి. ప్రసవానంతరం అందంగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఇలా చేయాలని సూచిస్తున్నారు నిపుణులు. ప్రసవం తర్వాత స్కిన్ పిగ్మెంటేషన్ నివారించుకోవాలంటే పెరుగు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. డార్క్ స్కిన్ ప్యాచ్లున్న ప్రదేశంలో పెరుగును నేరుగా అప్లై చేస్తే ఫలితం ఉంటుంది. పెరుగును అప్లై చేసిన ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీటితో శుభ్రం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందని బ్యూటీషియన్లు చెబుతున్నారు. ఇంకా ప్రెగ్నెన్సీ స్కిన్ పిగ్మెంటేషన్ కు కుంకుమ పువ్వు అద్భుతంగా చెక్ పెడుతుంది. బాదం మిక్సీలో వేసి కొద్దిగా కుంకుమ పువ్వు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీనికి కొద్దిగా పాలు మిక్స్ చేసి ఈ మిశ్రమాన్ని స్కిన్ స్పాట్ మీద అప్లై చేయాలి. ఇది పూర్తిగా ఆరిన తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే స్కిన్ పిగ్మెంటేషన్ దూరం చేసుకోవచ్చు. పోస్ట్ ప్రెగ్నెన్సీ పిగ్మెంటేషన్ నివారించాలంటే ఒక బౌల్లో ఒక చెంచా నిమ్మరసం వేసి అందులో చిటికెడు పసుపు చేర్చి బాగా మిక్స్ చేసి అఫెక్టెడ్ ఏరియాలో అప్లై చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందని బ్యూటీషియన్లు అంటున్నారు.